అందరికీ నమస్తే. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలు. సో బైబుల్ లాజిక్ ఇలా వాడది, బైబిల్లో ఎన్నో మిస్టేక్లు ఉంటాయి. సో దయచేసి మన హిందుత్వంను వదిలిపెట్టి, మన సంప్రదాయాన్ని వదిలిపెట్టి ఈ క్రిస్టియానిటీలో ఎవరు కూడా పోకండి. నేను ఎందుకు చెప్తున్నంటే ఇది క్రిస్టియానిటీ కోసం చెప్పకొచ్చిన. ఒకవేళ మీరు క్రిస్టియన్లుగా ఉంటే అది మీ ఇష్టము, కానీ హిందువులైన వారి కోసమే చెప్తుండా. ఎందుకంటే పాస్టర్లు మీ దగ్గర వచ్చి మోసం చేస్తుంటారు. యేసుక్రీస్తుని నమ్ముకోరి, మీకు నిత్య జీవం దొరుకుతుంది, పరలోకం దొరుకుతుంది అని అంటారు. సో వాళ్ళు ఒక మాట చెప్తారు. ఇగో బైబుల్లో ఒక వచనం ఉంటుంది, అది మత్తయి సు మార్కు సువార్త పదోరో అధ్యాయంలో వచనం మీకు చెప్తారు. ఇగో నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడతారు, నమ్మని వానికి శిక్ష విధింపబడును అని చెప్తా ఉంటారు పాస్టర్లు. సహజంగా ఈ ఒక వచనం చాలా వాడుకుంటారు. సో దాని కిందనే పద్దెనిమిదవ వచనం చదువు మనల్ని, అక్కడేముంటది? మరణకారమైనది ఏది కూడా తాగితే అది వారికి హాని చేయదంట. సో మరణకారమైనది ఏమంటే, ఇప్పుడు ఒక ఫిసన్ అంటే మందు డబ్బు ఉండదు అనుకోండి, మనం పొలాలకు వాడతాం కదా మందు డబ్బా. ఆ మందు డబ్బా మీద ఆ కంపెనీ వాడే సీల్ చేసి రాసింటాడు. సో ఇది తాగరాదు, ఇది తాగితే సస్తారు, ఇది పశువులకు కానీ చేపలకు కానీ ఎవరికి పెట్టకండి, పిల్లలతోటి జాగ్రత్తగా ఉండండి అని చెప్తాడు. సో ఆ కంపెనీ ఒక ఉద్దేశం అది. సో ఇది ఒక బైబిల్ ఒకటి కంపెనీ అనుకుందాం మనము. ఈ కంపెనీ బైబిల్ ఒక కంపెనీ సర్వ మానవాన్ని, సో ఇది ఒక బైబిల్ని కంపెనీ అనుకుందాం మనం. ఈ ఒక కంపెనీ సర్వ మానవానికి ఎటువైపు నడుపుతుంది? పాస్టర్లు వాళ్ళకు ఫాయిదా కోసమై, వాళ్ళ మినిస్ట్రీ గ్రో కడ గ్రో అయ్యేటి కోసమై ఎన్నో ఉపకథలు చెప్తుంటాడు, కల్పించిన కథలు. బైబిల్లో కూడా చాలా కల్పించిన కథలు ఉంటాయి. ఈ కథలే అవి నిజమని చెప్పి నమ్ముతుంటారు. ఎవరు కూడా క్రిస్టియన్లు మన హిందువులు హిందుత్వం మీద మీ గౌరవం ఉంటే, హిందూ మంచితనం మీకు అర్థమై ఉంటే మీరు తిరిగి మన హిందుత్వానికి రావాల్సిందిగా నేను ప్రేమతో మనవి చేస్తున్నా. ఒకప్పుడు నేను కూడా క్రిస్టియన్గా ఉంటుంటే సో మన హిందుత్వాన్ని గౌరవం లేకుండే నాకు, అంటే లేనేటట్ల నన్ను చేసిండ్రు ఎదుటి వ్యక్తి. సో మోసం చేసే వ్యక్తి ఉన్నంత పొద్దు మోసపోతారు. సో ఒక్కసారి మోసపోలే కదండి, మళ్ళీ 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 మోసపోరదు కదా. ఒకసారి ఎదుటి వ్యక్తి మోసం చేసిండు అనుకోండి, సో ఆ వ్యక్తి ఆ వ్యక్తి దగ్గర మనం పోరాదు. సో అలాంటి మోసమైన వచనాలు ఏమైనా బైబిల్లో నువ్వు చూపిస్తావా అని నన్ను అంటే నేను చూపిస్తా. ఈ బైబిల్లో మోసకరమైన వచనాలు నేను చూపిస్తా. దయచేసి నేను చదివిన వచనాలు మీ బైబిల్లో ఉన్నాయో లేదో చూడండి. సో లేటెస్ట్గా టాపిక్లో పోదాం మనము. మత్తయి సువార్త పదో అధ్యాయము ముప్పై నాలుగో వచనం చదువుతున్నా, దయచేసి వినండి. నేను ఎవరంటున్నారు ఇక్కడ? యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడు. అందరు ప్రభు, అందరు దేవుడు అని నమ్ముతున్నారు కదా, ఆ దేవుడే ఈ యేసు. ఏమంటున్నాడు? నేను అని అంటున్నాడు. సో మనం హిందువులం, ఇది దేవుడు అంటే ఇతనికి ఉన్న లక్షణాలు మన హిందువులు మాత్రమే గ్రహించగలము. సో దయచేసి హిందువులైన వారు ఈ వచనం చెప్పి వాళ్ళని మార్చండి. మన పట్ల వాళ్ళు ఎంత తాపత్రయం కలిగి ఉంటారు. ఒక్క ఆత్మనన్న రక్షించలే, ఒక్కరికన్నా సువార్త చెప్పాలి, మన మత మార్పిడి చేయలే, మన మతంలోకి గుంజుకొనలే, హిందూ దేశం అంటే క్రిస్టియన్ దేశంగా మారలే అని ఎంత పట్టు కలిగి ఉంటారు వాళ్ళు. వాళ్ళ పని ఇడిచిపెట్టి, వాళ్ళ పాట ఇడిచిపెట్టి, చర్చిలు వెంబడబడి రకరకాల బాధలకు గురయ్యి, చివరికి అస్వస్థ గురయ్యి, హాస్పిటల్కి జబ్బు వస్తే కూడా మీరు హాస్పిటల్ కోరదు, ప్రార్థన రాసుకొని బాగా అవుతుంది అని చెప్తూ ఉంటారు. సో సెల్లిపోర్లకి వెళ్ళి ప్రార్థన చేస్తారు, బాగా అవుతుంది నువ్వు అంటున్నా అంటారు. అది గుడ్డిగా నమ్మాలి మనము. దయచేసి ఇలాంటి మాయ మాటలు నమ్మకండి, నేను నిజమే చెప్తున్నా. సో ఎవరిని మోసం చేయాలని, ఎవరిని దుఃఖపెట్టాలని నా ఉద్దేశం కాదు. అంతేకాకుండా క్రిస్టియనిటీ నాశనమైపోలే అని నేను ఒక కక్ష కలిగి లేకుంటున్నా. ఎవరి మతం వాళ్ళది. క్రైస్తవులారా, మీకు మంచిగా కొడుతుందో మీరు ఉండండి, కానీ హిందూ ప్రజలకు ఇలాంటి వాక్యం చెప్పకుండా మీరు మీరే బతకండి. ఎందుకంటే మీరు మోసపోతున్నారు కాబట్టి ఇంకోరు కూడా మోసపోతారా. సో నేను ఒక ఒక చదువుతున్నా, అందరు పాస్టర్లు కూడా వినండి. ఇక్కడ ఏముండదంటే, నేను భూమి మీదికి సమాధానము పంపవచ్చితనని తలంచకుడి. సో ఈ వచనం ఎట్లా ఆలోచన చేయాలి మనము? నేను భూమి మీదికి సమాధానము పంపవచ్చితనని తలంచరాదంట. మళ్ళీ ఏమి తలంచ ఏమి తలంచాలి మనము? అతనే చెప్తున్నాడు చూడండి, తలంచకుడి. ఖడ్గమునే కానీ సమాధానం పంపుటకు నేను రాలేదు. అంటే ఖడ్గమునే కానీ సమాధానం పంపుటకు నేను రాలేదు అంటున్నాడు. అంటే ఖడ్గమునంట. యేసు ప్రభు పుట్టినప్పుడు రెండు వేల మంది పిల్లలని హఠాత్తుగా గొంతుకాయలు పోసి చంపిండ్రు. నెరవేరుతున్నదా లేదా? యేసు ప్రభు పుట్టినప్పుడు రెండు వేల పిల్లలను చంపేసి దేనికి చంపేసిండ్రు? ఆ పిల్లలలో కూడా యేసుక్రీస్తు ఉన్నాడేమో అని, యేసుక్రీస్తు పుట్టందడా అతను చంపేతామని ఒక ఉద్దేశం ఆ యూద జాతికి. సో ఒక మనిషిని వాని తండ్రికిని కుమార్తెని ఆమె తల్లికిని కోడలికిని ఆమె అత్తకుని విరోధంగా పెట్టవచ్చు తిని. సో ఒక మనిషి కుటుంబంలో మనం విరోధమవుతామంట. ఒక ఇంట్లో ఒక ఇంట్లోనే జగడలు పుట్టిస్తాడంట. సో అఫ్కోర్స్ నువ్వు నీ కుటుంబంలో నువ్వు యేసుప్రభు నమ్మినావు అనుకో, నీ కుటుంబంకి నీకు జగడం పెడతాడు. ఎంత ప్రశాంతంగా ఉన్న మన సంసారంని, ఎంత హాయిగా బతుకుతున్న మన సంసారాన్ని సో యేసు ప్రభు జగడలు పెడతాడు. ఎట్లా జగడలు పెడతాడు? ఆ పోట్లన్నీ ఆ విగ్రహాలన్నీ పాడేయాలని నీవు అంటావు. సో వాళ్ళు అంటారు, అరే ఏనికి వాడేస్తారా, నీకేమైనా పిచ్చి గిచ్చి పట్టిందే, నమ్ముకుంటే నీవు నమ్ముకోరా అంటున్నా అంటాడు. నీవేమంటావు, అరే నువ్వు నరకం పోతావు కదా యేసు ప్రభు నమ్ముకుంటే అంటే నీవు అంటావు. ఇక్కడ వివాదాలు పుట్టుకొస్తున్నాయి. వివాదాలు ఏమంటే, పోనీ దీంట్లో మంచిగా లాజికల్ ఉంటాయా? ఏం లాజికల్గా ఉన్నాయి? సో ఈ వచనంలో ఏం లాజిక్ ఉండదు? నేను కుటుంబంని విడదీయనికి వచ్చిన, ఖడ్గంని పంపనికి వచ్చిన, తల్లిదండ్రులకు అక్కజనులకు విరోధంగా చేయకొచ్చిన, ఇవి స్పష్టంగా తెలుగులోనే రాసి ఉన్నాయి కదా. దయచేసి ఎక్కడన్నా మంచి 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 వచనాలు చేసుకొని ఆ వచనాలకు వేరే అర్థాలు యాడ్ చేసి క్రిస్టియానిటీని గొప్ప చేస్తారు.
ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, ఎవరైనా క్రిస్టియానిటీ అంటారు కదా, ఉంటారు కదా, వాళ్ళు భారత్ మాతకి జై అంటే అన్నారు, మన హిందుత్వాన్ని గౌరవిస్తలేరు, మనలాని ఒక చులకనగా చూస్తారు. మీరు దయలకు మొక్కుతారు, మీరు రాళ్ళకు మొక్కుతారు, ఏమేమిగా వాళ్ళకి ఇష్టం వచ్చింది వాళ్ళు అంటుంటారు. సో ఈ ఇప్పుడు చదివిన వచ్చిన మళ్ళీ ఒకటి ఏమంటది, యేసు ప్రభు శిష్యులకు బోధ చెప్తారు, మీరు అన్యజనులకు సువార్త చెప్పుకురు అంటాడు. సమరయ మార్గంలో ఒకరు అంటారు. సమరయులు అంటే అంటనేని వాళ్ళు, సమరయుల దగ్గర సాంగత్యం చేయరు. సో యేసుప్రభు శిష్యులు అక్కడ పోయినప్పుడు ఇతను గప్పుగా పోయి సమరయులతో సాంగత్యం చేస్తాడు. ఒక ఆడేమ ఒంటిగా ఎండరటి ఎండపూటలో బాయికాడ ఉంటుంది. ఒంటరిగా ఉన్న ఆడేమతోటి యేసుప్రభు పోయి ఎందుకు కలవాలి? సో అక్కడ పోయి అడుగుతాడు, అమ్మ తోటి నీళ్ళు ఇస్తావా అంటే అడుగుతాడు. సో ఆమె ఏమంటది, యూదుడవైన నీవు సమరయులైన నాకు నీళ్ళు ఎందుకు అడుగుతున్నావు, మీకు మాకు సంబంధం లేదు కదా, ఈ ఏమని అతనికి బోధ చెప్తున్నది. సో ఈ బైబిల్ని మనం తప్పు పట్టరాదు, మన లోపల ఉన్న లోపాలనేది తప్పులు పట్టలే కానీ మనము ఈ బైబిల్లో తప్పు పట్టరాదు. ఎందుకంటే ఇది పరిశుద్ధాత్మ దేవుడికి రాసి ఉంటే ఈ వచనం ఇక్కడ రాసేది లేకుంటుండే. దేనికి నేను భూమి మీదకి సమాధానం తేనికి రాలేదు. సో ఎవరైతే యేసుప్రభు నమ్ముకుంటారు కదా, వాళ్ళ ఇంట్లో శాంతి సమాధానాలకు తోడు లేకుంటుంది. ఎప్పుడు చూస్తే ఎదుటి వ్యక్తిని తక్కువ అంచనా చేసి చూస్తాడు. నేను మంచి దేవుని నమ్ముకున్నా వాళ్ళు బొమ్మలాగా మొక్కుతారు, నేను మంచి దేవుని నమ్ముకున్నా వాళ్ళు బొమ్మలాగా నమ్ముతారు అంటారు. సో దయచేసి ఆలోచించండి, యేసుప్రభు ఏమంటాడు, నన్ను నమ్మిన వారు నాకంటే గొప్ప గొప్ప కార్యాలు చేస్తారంట. యేసుప్రభు నీళ్ళని ద్రాక్షరసంగా చేసిండ్రు, మీరు కనీసం ఒక గ్లాస్ నీళ్ళనైనా నీళ్ళని ద్రాక్షరసం చేయగలరా? ప్రాక్టికల్గా ఆలోచించండి. దయచేసి మన హిందుత్వాన్ని వదిలిపెట్టి క్రిస్టియన్లో పోకుండా మనల్ని మనం జాగ్రత్త పడదామని ఈ యొక్క వీడియో ఇంతటితో ముగిస్తున్నా. జై హింద్, వందే భారత్.